హాయ్, నమస్తే. Welcome to SuryaSiri's Kitchen. ఈరోజు నా కిచెన్లో చికెన్ డ్రమ్ స్టిక్స్, అది కూడా ఎయిర్ ఫ్రైలో ఎలా చేయాలో చూపిస్తాను. అలాగా ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము గట్టి పెరుగు వేసుకోవాలి, హంకర్డ్. ఒక ఫోర్ పీసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ కప్పు హంకర్డ్ తీసుకోవాలి. దీంట్లో మనము తగినంత లెమన్ జ్యూస్ వేసుకోవాలి, నిమ్మరసం. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు సరిపడినంత ఉప్పు, కారం ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పొడి హాఫ్ స్పూన్. ఇది ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. ఆయిల్, ఎయిర్ ఫ్రైలో ఆయిల్ తక్కువ పడుతుంది, కొంచెమే వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ఇలాగా కలుపుకున్న తర్వాత ఇట్లాగా చికెన్ లెగ్ పీసెస్కి ఇట్లాగా మనము ఘాట్లు పెట్టుకోవాలి. అటు రెండు ఇటు పెట్టుకుంటే మంచిగా మనకి కోట్ అవుతుంది అనమాట. మసాలా అంతా కూడా మంచిగా మనకి అన్ని ముక్కలకి బాగా పట్టుద్ది అనమాట. సో ఇట్లాగా నాలుగు ముక్కలు తీసుకొని నేను ఇప్పుడు చేతితోటి మంచిగా కలిపేస్తాను. ఇలాగా మసాలాలన్నీ ప్రతి ముక్కకి కూడా మనము బాగా పట్టించాలి. ఇట్లాగా ఈ ఘాట్లు పెట్టాం కదా, వీటిలలో బాగా ఇలాగా లోపలికంట మసాలా వెళ్ళేలాగా పట్టిస్తే ఇలాగా మంచిగా మసాలా బాగా పడుతుంది. ఇలాగా పట్టించిన ఈ మసాలా మొత్తం కూడా చికెన్లో ఒక గంట ముందు దాకా ఇలాగ నానబెట్టి ఉంచుకుంటే మనకి బాగా మ్యారినేట్ అవుతుంది. మంచిగా ప్రతి ముక్కకు కూడా మనకి మసాలా బాగా పడుతుంది అన్నమాట. ఒక గంట తర్వాత మనము ఎయిర్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము ఎయిర్ ఫ్రై తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేసి వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఇలాగ ప్రీహీట్ చేసిన తర్వాత మనము నానబెట్టి ఉంచిన మన చికెన్ లెగ్స్ని, డ్రమ్ స్టిక్స్ని పెట్టి బాస్కెట్లో మళ్ళీ కుక్ మోడ్లో పెట్టుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే ఎయిర్ ఫ్రై బాగా అయ్యి మనకి చికెన్ డ్రమ్ స్టిక్స్ బాగా ఎయిర్ ఫ్రై అవుతాయి. ముందైతే ప్రీహీట్ చేసుకుందాము.
సో ఇప్పుడు మనకి ఎండ చూపిస్తుంది. ఇప్పుడు ఈ బాస్కెట్ లోపల మనము డైరెక్ట్గా మన నానబెట్టిన చికెన్ డ్రమ్ స్టిక్స్ పీసెస్ని ఇందులో మనము పెట్టేసుకోవాలి. సో ఇట్లా మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఫోర్ పీసెస్ పట్టిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు క్లోజ్ చేసేసి వన్ ఎయిటీ డిగ్రీస్ తీసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పెడుతున్నాను. స్టార్ట్. వన్ ఎయిటీ డిగ్రీస్లో మనకి ట్వంటీ మినిట్స్ పెట్టాను. ఎయిర్ ఫ్రై అయ్యాక ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ముక్కల్ని తిరగవేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఒక పది నిమిషాలు అయింది కదా, ఒకసారి ఓపెన్ చేసి బాస్కెట్ చూద్దాము. సో ఇట్లాగా ఒకసారి మధ్యలో వెన్న ఇట్లాగా ప్రతి పీస్కి అప్లై చేసిన తర్వాత వీటిని మనము తిరగవేసుకుందాము. కంపల్సరీ మనం ఒక పది నిమిషాలు అయిన తర్వాత తిరిగేసుకుంటే ముక్కలన్నీ కూడా మంచిగా ఎయిర్ ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇలాగ తిరగవేసిన తర్వాత మళ్ళీ మన వెన్న తీసుకొని కొంచెమే అప్లై చేయండి, ఎక్కువ అక్కర్లేదు. మీకు వద్దనుకుంటే ఇది కూడా అవసరం లేదు. సో మళ్ళీ మన బాస్కెట్ని ఇంకో పది నిమిషాలు అయ్యాక మన ఎయిర్ ఫ్రై అయిపోయాక అయిపోతుంది. అప్పుడు డ్రమ్ స్టిక్ రెడీ అయిపోతాయి అన్నమాట. చూద్దాము, ఇంకొక పది నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో మనము వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ మినిట్స్ టైం మనది అయిపోవచ్చింది. అదే ఫారెన్ హీట్ పెట్టుకునే వాళ్ళైతే త్రీ ఫిఫ్టీ సిక్స్ ఫారెన్ హీట్లు ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం పది నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలి. పది నిమిషాల తర్వాత వెన్న రాసి మళ్ళీ తిప్పుకొని ముక్కల్ని మళ్ళీ మనము ఎయిర్ ఫ్రై చేసుకోవాలి. టోటల్గా ట్వంటీ మినిట్స్లో మన చికెన్ డ్రమ్ స్టిక్స్ రెడీ అయిపోతాయి. సో ఇప్పుడు మనకి ఎండ చూపిస్తుంది. బాస్కెట్ ఓపెన్ చేస్తే చూద్దాము. వావ్, మన డ్రమ్ స్టిక్స్ రెడీ. సో మనము ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. సో మన డ్రమ్ స్టిక్స్ రెడీ అయిపోయినాయి. సో దీనిపైన మళ్ళీ మనము కొంచెము కొత్తిమీర జల్లుకొని కొంచెం చాట్ మసాలా చల్లుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాంటి డ్రమ్ స్టిక్స్ ఫ్రై చేసుకున్నప్పుడు మనము ఆనియన్స్, నిమ్మకాయ రసం, గ్రీన్ చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే పప్పు, సాంబారు అలా ఉన్నా కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మన వేడివేడిగా మన డ్రమ్ స్టిక్స్ రెడీ అయిపోయింది, చికెన్ డ్రమ్స్టిక్స్. మీరు కూడా ఇలాగా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాము. బాయ్. Thank you అండి.